Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 2వ తేదీ జనవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా దిగుమతి ఎలా వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక ప్రొడక్ట్లు అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. నా ఈ తక్షణ అనేది పూత రాలకుండా పక్క కొమ్మలు బాగా పెరిగి మంచి గ్రోత్కి వచ్చి పనిచేస్తుంది. ఇంకా నందక అనేది కాయ సైజుకి షైనింగ్కినా. ఇవి అయితే A to Z ఏ చెట్టుకైనా కొట్టుకోవచ్చు. దోస కానీ, కాకర, బెండ, బీరకాయ, దేనికైనా, టమోటా కానించి ఏ చెట్టుకైనా కొట్టుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు ఈ రెండు మందులు. ఇంకా నెంబర్ ఉంది కదా, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మీకు ఆల్ ఇండియా ఎక్కడన్నా ఉన్నా కూడా డెలివరీ చేస్తాము. ఒక 2 రోజుల నుంచి వారం రోజులు అయితే మీ దగ్గరికి వచ్చి డెలివరీ వచ్చేస్తుంది. ఇక ముందుగా మదనపల్లి దిగుమతి విషయానికి వస్తే ఇక్కడ నిన్నటికంటే పోల్చుకుంటే స్టాక్ అయితే 20%, 25% వరకు అయితే పెరిగింది ఈరోజు అయితే స్టాక్. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్స్ స్టాక్ చూసుకుంటే ఈరోజు అయితే టోటల్ స్టాకు 55,000 క్రేట్ అయితే రావడం జరిగింది. 55,000 boxes in Anantapuram stock. ఇక రెండు మార్కెట్లోనూ ఇట్లా అనంతపురం కానీ ఇట్లా మదనపల్లి కానీ దిగుమతి అయితే నిన్నటికంటే పోల్చుకుంటే పెరిగింది ఈరోజు. చూద్దాం ధరలు ఎలా ఉంటాయో, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.